Welcome to tarot divine messages. Dear viewers, మీ యొక్క కార్మిక్స్ ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి అనేది చూద్దామండి. అండ్ కార్మిక్స్ గురించి మీకు తెలియాల్సిన నిజాలు ఏంటి అనేది కూడా చూద్దాం, ఓకేనా? వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ విషయంలో నిజాలు తెలియకూడదని ఇంట్లో ఒక వ్యక్తి ప్రయత్నాలు చేస్తున్నారంట. అసలు ఆ ప్రయత్నాలలో ఉన్న ఎనర్జీ ఏంటి, ఏంటి ఆ ప్రయత్నాలు, ఏ విధంగా ప్రయత్నాలు చేస్తున్నారు అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. అండ్ ప్రయత్నం యొక్క ఉద్దేశం ఏంటి అనేది కూడా చెప్పాను. సో ఎవరైనా చూడకపోతే లింక్ చెక్ చేయండి, డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో నిజాలు తెలియకూడదు, ఎస్ నిజాలు తెలియకూడదు అని చెప్పి నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట. బట్ క్రియేట్ చేయడానికి అయితే ఛాన్స్ లేదు, అన్యాయం చేయడానికి అయితే చూస్తున్నారంటండి, ఓకేనా? అండ్ ఎస్, మీ యొక్క కార్మిక్స్ గురించి మీకు తెలియాల్సిన నిజం ఏంటి అంటే, వాళ్ళు చాలా అంటే చాలామంది కన్ఫర్మేషన్ ఏంజిల్ ఎస్ 81% మీ కార్మిక్స్లో మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం చూసే వాళ్ళందరూ కూడా నెగిటివ్ వైబ్స్తో ఉన్నవాళ్ళు, నెగిటివ్ ఎనర్జీస్ చేసేవాళ్ళే, ఓకేనా? వాళ్ళ డే లైఫ్ వేరు, నైట్ లైఫ్ వేరు. వాళ్ళు ఏదైతే క్రియేట్ చేయాలి అనుకుంటున్నారో ఇందులో క్యాండిల్ వర్కర్స్ ఉన్నారు, క్యాండిల్స్తో క్యాండిల్స్ చేసేవాళ్ళు ఉన్నారు, క్యాండిల్స్తో వర్క్ చేసేవాళ్ళు ఉన్నారు, చెడు జరగాలని. సిగ్నిఫికెంట్ అండి. అండ్ ఎవరైతే ప్రయత్నించారో వారి జీవితంలో గుడ్ న్యూస్ లేకుండా అయిపోయింది. మీ మీద ఎవరైతే నెగిటివ్ ఎనర్జీ చేశారో, ఏం జరగాలని చేశారో అది వాళ్ళకి జరిగింది, వాళ్ళ జీవితం తలకిందులు అయిపోయింది. మీరు జీవితంలో ముందుకు వెళ్ళకూడదు అని చెప్పి అనుకుంటున్నారంట. ఏదేమైనా సరే మీరు జీవితంలో ముందుకు ఎదగకూడదు, జాబు బిజినెస్లో ఎదగకూడదు, ఎలాగైనా సరే ఇబ్బంది పెట్టేయాలి, ఎలాగైనా సరే మీరు ఎటు కదలేని పరిస్థితుల్లో మిమ్మల్ని ఉంచేయాలి. చాలా పెద్ద శోకం, బాధ. చాలామంది గ్రూప్ ఆఫ్ పీపుల్, 8 పీపుల్ మీ చుట్టూ కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అని అనుకుంటున్నారు. కట్టేయాలి, కట్టేసినట్టు బాధ పెట్టాలి, వారి యొక్క ఆలోచన అండి ఇది. ఇంత యొక్క క్రూయల్గా ఆలోచిస్తున్నారు మీ పట్ల, అంత ద్వేషం, అంత ఇది వారికి కర్మకాలే వస్తుంది, ఓకేనా? అండ్ మీకు అన్యాయం చేయాలని అనుకుంటున్నారంట. బట్ ఏంటి అంటే 11 is a significant అండి, న్యూ బిగినింగ్. వాళ్ళు ఏంటంటే మీరు ప్రస్తుతం మీరు చేసుకుంటున్న దానికి పడి ఏడుస్తున్నారు. ఆబ్వియస్లీ వాళ్ళకి చూడడానికి అవ్వట్లేదు. అండ్ అది కాకుండా మీరు ఫ్యూచర్లో చేయబోయే వాటి గురించి కూడా కొంచెం డీటెయిల్స్ తెలిసాయి. అండ్ అలాగే మీరు ఏదైతే చేద్దామని అనుకుంటున్నారో ఫ్యూచర్లో మ్యారేజ్ కావచ్చు, లేదా కిడ్స్ కావచ్చు, లేదా హౌస్ కావచ్చు, కొనడం కావచ్చు. సో ఇవి తెలిసి ఇంక వీళ్ళు ఎదగకూడదు, ఏదో ఒకటి క్రియేట్ చేసేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. లెటర్స్ వచ్చేసరికి N D T J S C, ఓకేనండి, M G I H, ఎస్, ఇందులో బ్రదర్ ఫిగర్ ఉన్నారండి, హౌస్ పర్సన్ ఉన్నారు, ఇంట్లో వాళ్ళు ఉన్నారు, అండ్ హౌస్ ఓనర్స్ ఉన్నారు. వేరే వాళ్ళకి చెప్తున్నారంట మీ గురించి, మీకు మనీ లేకుండా చేయాలి, ఎలా అయినా పరువు మర్యాదకు సంబంధించి స్టార్ అనేది కనిపించకుండా చేసేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. క్రియేట్ అయితే ఖచ్చితంగా చేయలేరు. బ్రదర్ ఫిగర్ కనిపించకుండా ఏది క్రియేట్ చేయలేరు. తన డబ్బులు పోగొట్టుకుంటారు అంతే తప్ప మీ వెనకుండి గోతులు తీయడానికి బ్రదర్ ఫిగర్కి ఛాన్స్ లేదండి. మీ ఇంట్లో పర్సన్ని తలకిందులు చేసేయాలి, మీరు ఎవరైతే ఇంట్లో ఉంటున్నారో వాళ్ళ పర్సన్ ఆ పర్సన్ని తలకిందులు చేసేయాలి అని చెప్పి అనుకుంటున్నారు. రెంట్ అయితే రెంట్, ఇంట్లో వాళ్ళ ఇంట్లో ఓనర్స్ అండి, ఓకేనా? అండ్ మీ ఓన్ హౌస్ అయితే మీ ఇంట్లో పెద్దవాళ్ళు. ఇక్కడైతే హౌస్కి సంబంధించిన ఒక పర్సన్ అయితే కనిపిస్తున్నారండి, హౌస్కి రిలేటెడ్. వాళ్ళ బాధ హౌస్ ఉండకూడదు అని, ఓకేనా? మీరు ఇంకా ఇల్లు కట్టుకునే ప్రయత్నాల్లో ఉన్నా, ఇల్లు కట్టుకోవాలని అనుకుంటున్నా జరగకూడదు అనుకుంటున్నారు. మీరు రెంట్ హౌస్లో ఉండి ప్రయత్నిస్తుంటే రెంట్ హౌస్ వాళ్ళు జరగకూడదు అనుకుంటున్నారు, ఇంట్లో వాళ్ళు జరగకూడదు అనుకుంటున్నారు, దానికోసం గొడవ పెట్టుకోవాలి అని అనుకుంటున్నారు. జరగాలి అనుకుంది ఎప్పటికైనా జరగాల్సిందే, ఎప్పటికైనా ఎవరైనా ఏదో ఒక గూటికి వెళ్ళాల్సిందే. సో అది ఎప్పటికైనా సరే అందరికీ కూడా లైఫ్ లాంగ్ రెంట్ హౌసెస్లో ఉండడం కుదరదు కదా. సో ఖచ్చితంగా ఏ టైంకైనా సరే వాళ్ళకంటూ ఒక నీడ ఉండాల్సిందే. ఆబ్వియస్లీ మీకు టైం వచ్చినప్పుడు మీరు కట్టుకుంటారు. సో దాన్ని అయితే ఆపలేరు, ఉన్న ఇంట్లోంచి పంపించడానికి కూడా అవకాశం లేదు, ఓకేనా? గొడవ పెట్టుకొని ఇల్లే లేకుండా చేయాలి అనుకుంటున్నారంట, ఓకేనా? అండ్ మీ విషయంలో మీకు సెల్ఫ్ కేర్ లేకుండా చేసి అండ్ మీ వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నించి ఎవరైతే ఒక పర్సన్ ట్రై చేస్తున్నారో తన డబ్బులు పోగొట్టుకుంటున్నారండి. కనిపించకుండా ఇబ్బంది పెట్టాలి అని అనుకుంటున్నారంట. నిలబడ్డారు అని చెప్పి తొక్కేయాలి అని అనుకుంటున్నారంట డబ్బులు ఇచ్చి, ఓకేనా? క్లియర్గా డబ్బులు ఇచ్చి ఆఫర్ ఇచ్చి ఈ విధంగా చేయండి అని చెప్పి చెప్తున్నారంట. హ్యాండ్కి ఇస్తున్నారంట డబ్బులు, ఆఫర్ గ్యాలం వేస్తున్నారంట ఇచ్చి. ఎవరికైతే ఇస్తున్నారో ఆఫరు మీ విషయంలోనండి, మీకు మిమ్మల్ని ఇబ్బంది పెట్టమని చెప్పడానికి వాళ్ళు ఇన్ని డబ్బులు ఇస్తాము, వాళ్ళ దగ్గరికి వెళ్ళి గొడవ పడండి, లేదా మీరు ఏదన్నా చేష్టలు చేయండి, వాళ్ళే మిమ్మల్ని ఫస్ట్ తిడతారు, సో దాన్ని రికార్డ్ చేసో ఎవరైనా సాక్ష్యాలు పెట్టో మిమ్మల్ని లీగల్ మ్యాటర్స్లో ఇన్వాల్వ్ చేసేయచ్చు, ఇది వాళ్ళ పని. సో ఆ విధంగా ఏమైంది అక్కడ, వాళ్ళకి ఆఫర్తో పాటు గ్యాలం కూడా ఇస్తున్నారు, ఒక ఫిష్ ఇస్తున్నారు వాళ్ళ చేతికి. ఫిష్ is the significant అండి. చేప మందు వేయించుకుంటారు కదా, అది కూడా సిగ్నిఫికెంట్. అంటే వేయించుకున్న పర్సన్ అతనికి గాలం వేస్తున్నారు అండ్ అతనికి ఆఫర్ ఇస్తున్నారు అండ్ అతన్ని మీ మీదకి పంపించి చివరికి అతనికి గాలం వేయడానికి కూడా చూస్తున్నారు. ఒక రకంగా ఒక దెబ్బకి రెండు పిట్టలు అన్నట్టు మీ మీద గొడవ పంపే వాళ్ళని కూడా పని అయిపోతుంది, మీ పని కూడా అయిపోతుందని వీళ్ళు అనుకుంటున్నారు, యంగ్ పర్సన్ అనుకుంటున్నారండి. And yes obviously అండ్ ఈ విషయంలో మీకు ఆఫర్, వాళ్ళకి ఆఫర్ ఇస్తున్నట్టు ఇచ్చి మీ ఇంట్లో వాళ్ళని, అలాగే ఎవరైతే పర్సన్కి ఇస్తున్నారో father figure is a significant, వారి జీవితాన్ని కూడా తలకిందులు చేసేయాలని అనుకుంటున్నారు. ఎస్, ఆబ్వియస్లీ డబుల్ కన్ఫర్మేషన్ అండి. ఖచ్చితంగా అనుకుంది అయితే జరగదు, అనుకుంది జరగదు, ఏ రకంగా కూడా జరగదు. నిలబడకుండా చేయాలి అని అనుకుంటున్నారంటే ఇంట్లో ఇద్దరండి, ఇంట్లో ఇద్దరు నిలబడకుండా చేయాలి అనుకుంటున్నారు. అండ్ మీరు నిలబడకుండా చేయడం కోసం ఎవరైతే గూఢాచారులు ఉన్నారో, ఎవరైతే మీ చుట్టూ ఇప్పుడు దాకా పనిచేశారో వాళ్ళకి అండ్ వాళ్ళందరి జీవితాలను కూడా తలకిందులు చేసేయాలి అనుకుంటున్నారు. ఇక్కడ చాలామందికి మబ్బులు is a significant అండి. వాళ్ళతో జత కట్టినందుకు, మీకు విరుద్ధంగా నిలబడినందుకు, మీరు ఏ తప్పు చేయలేదని తెలిసి కూడా మిమ్మల్ని బాధ పెట్టడానికి ప్రయత్నించినందుకు వాళ్ళకి కాళ్ళు లేవో చెప్పుకోవడానికి నోరు లేదు. అంటే వాళ్ళకి కదలలేని పరిస్థితి. ఓకేనా, కాళ్ళు కట్టేసినట్టు అయిపోయింది వాళ్ళ పరిస్థితి. ఎవరంటే గూఢచారులు, మీ చుట్టూ ఉన్న గూఢచారులు. వాళ్ళు బాధ ఎవరికి చెప్పుకోలేరు, చెప్పడానికి ఛాన్స్ లేదు, అదే మంచి పని కాదు. సో ఇలా జరిగింది, అలా జరిగింది, ఏం చేయాలని ఎవరైనా అడిగితే, ఎవరికైనా చెప్పాలి అనుకుంటే అది ఇంకొకరు అడ్వాంటేజే తీసుకుంటారు. అలాంటి పనులు చేశారు మీ విషయంలో వాళ్ళు. సో చెప్పుకోవడానికి నోరు రావట్లేదు, నోరు లేదు అసలు చెప్పడానికి, నోరే లేదు. నిలబడకుండా చేసేసారు వాళ్ళ లైఫ్ని, వాళ్ళ ఫ్యామిలీ లైఫ్ని నిలబడకుండా చేసేసారు, నోరు నొక్కేశారు అంటారు కదా. సో అది వాళ్ళ పరిస్థితి అండి. మీ విషయంలో ఏదైతే చేయాలని అనుకున్నారో అది కర్మ వాళ్ళకి చాలా స్పీడ్గా వెళ్ళిపోయింది. ఇప్పుడు దాని నుంచి ఎలా బయటపడాలా అని ఆలోచించే ప్రయత్నాల్లో ఉన్నారు. ఒకటే, చేసిన తప్పుని సరిచేసుకోవటం, ఇక మీద చేయకుండా ఉండటం. డబ్బులైతే పోగొట్టుకుంటారండి మళ్ళీ ప్రయత్నించి, అందులో ఎలాంటి డౌటు లేదు. అండ్ మీ పరువు తీయాలి అని ప్రయత్నించిన వాళ్ళు వాళ్ళ జీవితాన్ని దిమ్ము చేసేసుకుంటున్నారండి. వారి జీవితంలో వెలుగు లేకుండా చేసేసుకుంటున్నారు. ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.